Hey guys, welcome back to my channel Unique girl Sunanda. వందకు పైగా పక్షులు వాటి గూటిని చేరుకోవటానికి కలిసికట్టుగా చక్కగా ఎగురుకుంటూ వెళ్తున్నాయన్నమాట. ఇలా ఇన్ని పక్షుల్ని ఒకేసారి మనం చూస్తే ఆ థ్రిల్లే వేరు అసలు. చాలా రకాల పక్షులైతే ఉంటాయి. మా ఇంటి చుట్టూ పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. ఆ చెట్ల మీద గూడులు కట్టుకొని బోలెడు పక్షులైతే ఉంటాయి అన్నమాట. కొన్ని వందల పక్షులు ఉంటాయి అన్నమాట. నా గ్యాలరీ అయితే సగానికి సగం పైన ఈ నేచర్తోనే నిండిపోయిద్ది అనమాట. అన్ని పక్షులు, సూర్యుడు, చంద్రుడు, చెట్లు, పుట్లు, పురుగులు ఇవే ఉంటాయి అన్నమాట. ఇవన్నీ షార్ట్స్లో పెడతాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. సో ఈరోజైతే సూర్యుడు చాలా త్వరగా వెళ్ళిపోయాడు. ప్రతిరోజు ఆరు పావు, ఆరున్నర అలా ఉండేవాడు. ఈసారి పావుదక్కు ఆరింటికే వెళ్ళిపోయాడు. నేను పూలు కోద్దామని చెప్పి డాబా పైకి అయితే వచ్చాను. ఆ కోయటానికి వచ్చినప్పుడే ఆ పక్షులన్నీ క్యూలో వెళ్తుంటే ఈ పూలు కోయటం ఆపేసి మరీ ఆ పక్షుల్ని వీడియో తీశాను. మా ఇంట్లో అయితే పది మల్లి చెట్లు ఉన్నాయి. వీటిలో నాలుగు రకాలు ఉన్నట్టున్నాయి, రకరకాలు. ఒకటేమో జడమల్లి, గుండు మల్లి, నార్మల్గా ఒక మల్లి ఉంటుంది. ఇంకోటి ఏదో ఒక కొత్త రకంగా ఉందన్నమాట, ఒక మల్లి కూడా ఉంది. సో ఇదైతే జడమల్లి, కింద నుంచి పైకి వచ్చిందనమాట. చాలా పెద్ద చెట్టు ఇది, చాలా సంవత్సరాలు అయింది పెట్టి. వేర్లు కూడా చాలా దృఢంగా ఉన్నాయి అన్నమాట. ఇవి మనం ఎన్ని నీళ్లు పట్టినా మనకు ఒక్క మొగ్గ కూడా రాలేదు ఈ సమ్మర్లో. కానీ మేలో వానలకి మాత్రం చెట్టంతా మొగ్గలు వచ్చేసి చాలా పూసినాయి అనమాట. నిజానికి మనం ఎంత వాటర్ పట్టినా సరే ప్రకృతి నుంచి వచ్చిన జల్లుకు మాత్రమే ఈ మల్లెపూలు విరగపూసినాయి అనమాట. చాలా మొగ్గ కూడా పెద్దగా వచ్చింది, పూలు కూడా చాలా పూసినాయి అనమాట. మల్లె చెట్లు పెట్టిన స్టార్టింగ్లో అయితే బాగా పూసాయి పూలు. అప్పుడైతే ఒక రెండు చెట్లకే బోలెడు మగ్గు నిండిపోయేది, పూలు కొయ్యలేకపోయేవాళ్ళం, కట్టలేకపోయేవాళ్ళం. ఇప్పుడైతే బోలెడు చెట్లు ఉన్నాయి, అవి చాలా పెరిగినాయి, పెద్దయినాయి, పెద్ద పెద్ద మానుల్లాగా అయినాయి. ఆకు తప్ప పూలు లేవు. ఇది వచ్చేసరికి జడమల్లి, కానీ ఈ పువ్వు మాత్రం ఎంత బాగుంటుందంటే బీభత్సమైన స్మెల్ వచ్చింది అనమాట. ఒక పువ్వు కొయ్యకుండా వదిలేసినా సరే చెట్టుకి అది విచ్చుకొని ఎంత టీ స్మెల్ వచ్చిందంటే పర్ఫ్యూమ్ కూడా సరిపోద్ది అనమాట. అంత గుమగుమలాడిపోద్ది. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ పువ్వు. ఇదైతే కట్టడం కూడా చాలా ఈజీగా కట్టేయచ్చు, ఎందుకంటే కొంచెం కాడ బారుగా ఉంటుంది కాబట్టి మనం ఈజీగా కట్టొచ్చు అనమాట మాల. ఫైనల్లీ పైన ఉన్న చెట్టుకు మాత్రం ఇన్ని పూలు వచ్చినాయి. మొత్తానికి మనమైతే పూలు కూడా కోసేసాము. ఆకాశంలో సూర్యుడు ఉంటే ఎన్ని రకాల ఫోటోలు తీస్తానంటే తీసి తీసి గ్యాలరీ నిండిపోవటం తప్ప ఏమి లేదు. ఇప్పుడైతే పైన కోసేసాను, కిందకి వెళ్తున్నాము. ఇది వచ్చేసరికి గుండు మల్లి. ఇది చాలా మొగ్గ సన్నబడిపోయిందనమాట. లేకపోతే ఇంతకుముందు కాసిన కాపు అయితే కొంచెం చాలా లావుగా ఉంది మొగ్గ, ఇది చాలా చిన్నగా ఉంది. ఈ గుండు మల్లి అయితే విచ్చుకున్నప్పుడు చూడాలి, భలే ఉంటుంది. చిట్టి గులాబీలాగా చాలా క్యూట్గా ఉంటుంది అనమాట. ఇవి నార్మల్ మల్లి.
ఈ నార్మల్ మల్లె ఒక మూడు చెట్ల దాకా ఉన్నాయి. ఒకటి గుండు మల్లి, ఇంకోటిది ఇది ఒకటి ఈ రకం మల్లి ఏంటో కొత్తగా అనిపించింది, దీని పేరు అయితే నాకు తెలియదు. సో ఇక్కడ కూడా నార్మల్ మల్లె ఉంది. నేను ఇందాకడైతే ఈ కొయ్యడం మర్చిపోయాను అనమాట. ఈలోపు మా అమ్మ అయితే మొక్కలకి వాటరింగ్ చేస్తుంది. ఇవన్నీ ఈ చెట్లన్నీ ఇంటి ముందు ఉంటాయి అనమాట. ఇవన్నీ మల్లి చెట్లే. అండ్ వెనకాల ఉంటుంది ఇంకో చెట్టు, పెద్ద చెట్టు. దీనికి కూడా పూలు తక్కువగానే ఉన్నాయి అనమాట, అంత ఎక్కువగా అయితే ఏమీ లేవు. సో ఈ చెట్టు నుంచి అయితే ఇన్ని పూలు వచ్చినాయి. పల్లెటూర్లు అంటే ఖచ్చితంగా కోళ్ళు ఉంటాయి అనమాట. సో ఈ కోడి పెత్తనాలు చేసి వచ్చి పైకి ఎక్కడానికి చూస్తుంది ఇప్పుడే. వీటికి సమ్మర్ అనమాట. సో మనము సమ్మర్ అయితే ఎలా బయట పడుకుంటామో ఇవి కూడా సమ్మర్ వచ్చేసరికి పాపం కోళ్ళగూడులో ఉండలేక చెట్లు ఎక్కి పడుకుంటున్నాయి చెట్ల మీద. ఇలా మార్నింగ్ ఎప్పుడో వెళ్ళిపోయి సాయంత్రం వచ్చి వాటి గూటిని అవి చేరుకుంటాయి అనమాట. రెండు కోడిపుంజులు అయితే ఉన్నాయి. ఈ రెండు కోడిపుంజులు చెట్ల మీద నివాసం వాటికి. సో ఆ చెట్ల కొమ్మలన్నిటిని వంచేయడమే వాటి డ్యూటీ. ఇప్పుడు మనం విరజాజులు కోద్దాం అనమాట. విరజాజుల చెట్టు అయితే ఒకటి ఉంది. ఇది ఇప్పుడిప్పుడే స్టార్టింగ్లో అనమాట. ఎక్కువ పూలు అయితే పూయలేదు, ఒక గుప్పుడైతే వచ్చినాయి అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.